కైలాసాన్ని చేరుకుంటారు. కాబట్టి ప్రదోష వేళలో ఇతర దేవతల యొక్క ఆలయంలో దర్శనము చెయ్యరు. కారణం ఏమి అంటే అప్పుడు ఇంకా వాళ్ళందరూ కూడా కైలాసంలో శివసన్నిధికే పెడతారు, శివదర్శనంలో ఉంటారు. కాబట్టి ఇంకా ప్రదోష వేళలో శివదర్శనం చేస్తే అందరు దేవతల దర్శనము చేసేసినట్టే. ఒక్క నరసింహస్వామి వారు మాత్రం మినహాయింపు. షట్కాల శివపూజ ఎలా ఉందో షట్కాల పూజ నరసింహస్వామికి అలా ఉంది. అందుకని అసుర సంధ్య వేళలో మళ్ళీ నరసింహస్వామి వారి దేవాలయానికి మాత్రం వెళ్ళవచ్చు. మిగిలిన దేవాలయాలకి వెళ్ళకూడదని నేను సిద్ధాంతీకరించట్లేదు. కానీ వాళ్ళు అక్కడ ఉండనప్పుడు వెళ్ళి కూర్చుని కాసేపు ఎదురు చూసే కన్నా శివాలయానికి వెళ్ళిపోతే వాళ్ళు దొరుకుతారు. ఎందుకని అంటే వాళ్ళందరూ కూడా ప్రదోష వేళలో శివసన్నిధికే చేరుతారు. ప్రదోష వేళలో శివసన్నిధికి వెళ్ళినటువంటి వాడికి సమస్త దేవతల యొక్క అనుగ్రహము కలుగుతుంది.